Power star Pawan Kalyan Bheemla Nayak మూవీతో వచ్చే నెల దండెత్తుతాడా, లేదంటే ఈ సినిమా కూడా పాన్ ఇండియా ప్రాజెక్టులా పోస్ట్పోన్ అవుతుందా? ఇవే డౌట్లకు ఇప్పుడు గేట్లు తెరుచుకున్నాయి. వచ్చే వారం పవర్ స్టార్ కూడా ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చేలా ఉన్నట్ట. నిజమేనా? Have a look.
Pawan Kalyan ఫిబ్రవరి 25కి బాక్సాఫీస్కి పవర్ సప్లై చేస్తాడా, లేదంటే మార్చ్ కాదంటే ఏప్రిల్కి వాయిదా పద్ధతి ఉందంటాడా? ఇదే ఇండస్ట్రీలో ఇప్పుడు హాట్ టాపిక్. ఫిబ్రవరి 25లోగా థర్డ్ వేవ్ ఉధృతి తగ్గి పరిస్థితులు మారుతాయంటున్నారు. అలాంటి టైంలో పవన్ మూవీ వస్తే మళ్లీ థియేటర్స్లో వసూల జాతరే అంటున్నారు. కానీ అదే డౌట్లో పడుతోందట. త్రిబుల్ ఆర్ రాధేశ్యామ్లానే భీమ్లా నాయక్ కూడా వాయిదాకే మొగ్గు చూపిందంటున్నారు. మార్చి తర్వాతే పరిస్థితులు బాగుంటాయని, అలానే ఇంకా ఏపీ టికెట్ల ఇక్కట్లు తీరలేదని భీమ్లా నాయక్ టీం ఏప్రిల్ రిలీజ్ కి ప్రిపేర్ అవుతోందంటున్నారు. aadvallu meeku joharlu మూవీ ఫిబ్రవరి 25కి విడుదల కాబోతోందనగానే భీమ్లా నాయక్ రిలీజ్ డేట్ మీద డౌట్లు పెరిగాయి. పవన్ సినిమా వచ్చే రోజు శర్వానంద్ తన మూవీతో దండెత్తటం కాని పని అంటున్నారు. భీమ్లా నాయక్ వాయిదా పడింది కాబట్టే aadvallu meeku joharlu ఫిబ్రవరి 25కి వస్తుందనేస్తున్నారు. పవర్ స్టార్ ఇప్పటికే హరిహర వీరమల్లు షూటింగ్ ని ఏప్రిల్ కి మార్చాడు. కొత్త షెడ్యూల్లేవి ఇప్పట్లో షురూ చేయకూడదని నిర్ణయించాడు. అలా చూస్తే అభిమానులు, సినీ ప్రేక్షకులని థర్డ్ వేవ్ టైంలో రిస్క్ లో పెట్టద్దనేది పవన్ నిర్ణయంగా భావిస్తున్నారు. భీమ్లా నాయక్ ని ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి 25కి విడుదల చేసేందుకు ఫిలిం టీమ్ ఫిక్స్ అయిందన్నారు. మరి ఫిబ్రవరి మిడ్ లో కరోనా తగ్గేవేలా కలిసొస్తోందని తెలిసి సినిమా టీం వాయిదానే నిర్ణయం తీసుకుంటోందా? హరిహర వీరమల్లు షూటింగ్ నే వాయిదా వేసిన పవన్ భీమ్లా నాయక్ రిలీజ్ ని పోస్ట్ పోన్ చెయ్యడా అంటున్నారు. భీమ్లా నాయక్ వాయిదా అవుతుందా, ఫిబ్రవరి 25కే వస్తుందా అన్నది వచ్చే గురువారం తేలబోతోందట.